రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి, అది ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి, పూర్తిగా రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జడ్చర్ల పట్టణంలో పాల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, దాదాపు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లుందంటే ఎద్దేడ్చిన వ్యవసము రైతేడ్చిన రాజ్యము ఉండదు బాగుండదు అని అంటారు. ఈరోజు ఎద్దేడవద్దు రైతు ఏడవద్దు అని చెప్పేసి పది సంవత్సరాల కాలం నుంచి కేసీఆర్ గారు దేశం మొత్తం ఎక్కడ పోయినా తెలంగాణ రైతులము అంటే అమ్మ గర్వంగా చెప్పుకునే విధంగా చేస్తే, ఈ రోజు పరిస్థితి ఎట్లుందయ్యా అంటే ఒక ఎనిమిది నెలల కాలంలో కరెంటుకు తిప్పలు, సాగునీళ్ళు ఇయ్యనికే తిప్పలు, రైతుకు రుణమాఫీ చేస్తా అని చెప్పుడు. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, నేను ఒక నెల కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు ఇట్లా వచ్చి పడతాయని అన్నాడు. మరి మీరు ఒక నెల కడుపు కట్టుకోలేకపోయిర్రా అని మేము అడుగుతున్నాం. దాదాపు నలభై వేల కోట్లు రుణమాఫీకి ఖర్చు అవుతాయి అని చెప్పి మనోళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. అసెంబ్లీ సాక్షిగా ముప్పై ఒక్క వేల కోట్లు ఇస్తాము రుణమాఫీకి అని చెప్పి, అదే ఖమ్మం సభల వేదిక మీద పదిహేడు వేల కోట్లు ఇస్తామని చెప్పి నిన్నటికి నిన్న భట్టి విక్రమార్క గారు ఒక మాట అన్నారు, ఏడు వేల కోట్లు మాత్రమే రిలీజ్ చేసినామని చెప్పేసి. మరి రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మందికి రుణమాఫీ చేయాల్సి ఉంటుంటే మీ ఏడు వేల కోట్లు ఎవరికి సరిపోతాయని మేము అడుగుతున్నాం. పూర్తిగా రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ రోజు బ్యాంకుల చుట్టూ రైతులను పడిగాపులు కాపిస్తున్నారు, ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నారు, సాగునీరు కోసం పడిగాపులు కాస్తున్నారు, విత్తనాల కోసం పడిగాపులు కాస్తున్నారు. మరి ఇదే పాలమూరు జిల్లాల ఇదే గడ్డ మీద నుంచి ఒక సీఎం అయితే ఏదో చేస్తాము ఉద్ధరిస్తామని మేము జిల్లా వాసులం అందరం కలగన్నాం. కానీ ఈ రోజు చూస్తే నువ్వు చేసేది ఏంటంటే నోటికొచ్చిన బూతులు మాట్లాడడము, పదేళ్ల పాటు రాష్ట్రాన్ని అభివృద్ధిలో ఉంచి తెలంగాణను సాధించిన కేసీఆర్ గారిని తిట్టడము, హరీష్ నోటికొచ్చినట్టు మాట్లాడడము, ఇది రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని. మేము ఒక్కటే ఒక మాట అంటున్నాను రేవంత్ రెడ్డి గారు, మీకు చేతనైతే మీరు మీకున్న సెక్యూరిటీని తీసి పక్కకు పెట్టి రండి, ఇదే పాలమూరు గడ్డ మీదకి రండి, పల్లె పల్లె తిరుగుదాము, రైతులకు ఎక్కడ రుణమాఫీ అయ్యిందో పూర్తిగా చూద్దాము. కాంగ్రెస్ నాయకులకు కూడా మేము పిలిపిస్తున్నాము, మాకు కావాల్సింది తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు, మాకు కావాల్సింది తెలంగాణ రైతుల సంక్షేమం. ఈ పదేళ్ల పాటు రైతు అడగక ముందుకే రైతు బంధు చేసినాం, రైతు అడగక ముందుకే రెండు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు చేసినాం, రైతు అడగక ముందుకే సాగునీరు అందించినాం, రైతు అడగక ముందుకే ప్రాజెక్టులు కట్టినాం. కానీ ఈ రోజు మీరు వచ్చి ఏం చేస్తున్నారు? ఒక్క ఉచిత బస్సు మాత్రమే, అది కూడా బస్సులు కరెక్ట్ గా బస్సుల సదుపాయం కల్పించకుండా మహిళలు బయటకు వెళ్తే టైర్లు ఊడిపోవడము, ఇబ్బంది పడడము, ఆరు గ్యారెంటీలు అని చెప్పారు, ఒక్క గ్యారెంటీ కూడా ఈ రోజు దిక్కున్న పరిస్థితి లేదు.
కాబట్టి మేము ఒకటే ఒకటి అంటున్నాం, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పంజాబ్ ని దాటి వరి ధాన్యాన్ని అంత అద్భుతంగా పంపించి పండించిన తెలంగాణ రాష్ట్రము, అంత గొప్ప స్టేజ్ లో ఉన్న తెలంగాణ రాష్ట్రము, అటువంటి రైతులు తీసుకొచ్చి మీరు ఈ రోజు రోడ్డు మీద కూర్చోబెడుతున్నారు. మిమ్మల్ని మీరు చెప్పిన మాటల్ని నమ్మి ఇదే పాలమూరు జిల్లా బిడ్డ అనుకొని నిన్ను అధికారంలో కూర్చోబెట్టిర్రు. నువ్వు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే, నువ్వు రేవంత్ రెడ్డికి ఎన్నన్నా మాట్లాడుకో, ఏమన్నా మాట్లాడుకో, కానీ నీ కుర్చీకి ఒక విలువ ఉంది. ఆ కుర్చీ రానికే, ఈ తెలంగాణ రాష్ట్రం రానికే కేసీఆర్ గారు, ఇదే బీఆర్ఎస్ పార్టీ, ఇదే నాయకులు ఎంతో కష్టపడ్డారు. ఆ కుర్చీకున్న విలువ తీసేయొద్దని చెప్పేసి ఏదైతే మీరు హామీ ఇచ్చిరో, ఏదైతే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పిరో, ఏదైతే ఆరు గ్యారెంటీలు అని చెప్పిరో, ఏదైతే పదమూడు అంశాలు ఉన్నాయో, ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో, వాటన్నిటినీ మీరు నెరవేర్చకపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వస్తారు, నిలదీస్తారు, అడుగుతారు, మీకు బుద్ధి చెప్తారు. ఒక ఒక అవకాశం ఇచ్చిర్రు, మీరు ఏదో చేస్తారు, ఉద్ధరిస్తారు, అరే పాలమూరు జిల్లా నుంచి వచ్చిండు కష్టపడతా అంటుండు కదా, ఎన్నో మాటలు చెప్తుండు కదా, ఇది చేస్తా అది చేస్తా అంటుండు కదా అని మీకు ఒక అవకాశం ఇచ్చిర్రు. ఆ అవకాశం ఇచ్చిన విలువను మీరు కాపాడుకోండి. మీరు అధికారంలోకి వచ్చినాక ప్రతిపక్షంలో ఉన్నట్టు నోటికొచ్చిన బూతులు మాట్లాడము, అక్కడ మా అస్తిత్వాన్ని కాపాడే తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతామంటే ఈ రోజు మీరు ఏం చేస్తారు? రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాము, మా ఇష్టం వచ్చింది చేసుకుంటాము, ఎవడొస్తాడో రండి అని ఛాలెంజ్లు రాస్తారు. ఎవరు వస్తారో కనుక మేము వస్తే దే రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ వాదులు, తెలంగాణ కోసం కొట్లాడినోళ్ళు, ఉద్యమకారులు, కష్టపడ్డోళ్ళు, బీఆర్ఎస్ కార్యకర్తలు వస్తే ఒక్కసారి ఆలోచించండి. మేము చాలా ఓపికగా ఉన్నాం, చాలా సంయమనంతో ఉన్నాము. మీ హామీలన్నీ నెరవేరాలని, ప్రజలకు మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. మేము మీలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడేటోళ్ళం కాదు. చాలా పద్ధతిగా ప్రజలకు పదేళ్ల పాటు పనిచేసి పెట్టినాం. మీరు మాయమాటలు చెప్పిర్రు, మభ్య పెట్టిర్రు, హామీలు అన్నారు. ప్రతి ఒక్కటి నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది, నెరవేర్చాలి. నెరవేర్చే వరకు ఏ ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త కూడా ఖాళీగా ఉండరు. ఖచ్చితంగా అడుగుతారు, క్వశ్చన్ చేస్తారు, నిలదీస్తారు. కాబట్టి ఇదే రేవంత్ రెడ్డి గారికి, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే ఒక మాట, పదేళ్ల పాటు చాలా కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. మీరు ఆ అభివృద్ధిని ఐదేండ్లు మళ్ళీ పదేళ్లు వెనక్కి తీసుకుపోకుండా మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుకోండి. ఒకవేళ కనుక మీరు నెరవేర్చుకోకపోతే మొన్న నిరుద్యోగులు ఏ రకంగా బయటకు వచ్చి కొట్లాడిరో, మొన్న డ్వాక్రాకు సంబంధించిన అంగన్వాడీకి సంబంధించిన మహిళలు ఏ రకంగా అయితే బయటకు వచ్చిరో, మొన్న ఉద్యోగులు ఏ రకంగా అయితే వచ్చి మిమ్మల్ని నిలదీస్తుర్రో, రేపు నాలుగు రోజులైతే అక్కడ ఉన్న పోలీసులు కూడా వచ్చి మిమ్మల్ని నిలదీస్తారు. ఇదెక్కడ కర్మ, రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుతుర్రు, ఇదేం రాజ్యం అని చెప్పి నిలదీస్తారు. ఖచ్చితంగా భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటది. రేపు గ్రామ స్థాయి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రతి చోట, ఎందుకంటే గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అర్థమైంది, వాళ్ళు చెప్పింది మాటలు మాత్రమే, చేతలు ఏం లేవు. ఓ మాట పోతుర్రు, నియోజకవర్గాల్లో కూడా ఎవరు ఉంటలేరు అన్న సంగతి గ్రామాల్లో అర్థమైంది. కాబట్టి గ్రామ స్థాయి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తన సత్తా ఏందో చూపిస్తుంది. ముక్కు పిండి వసూలు చేసి మరి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే వరకు మేము కొట్లాడతాము. మీరు ఏదైతే రైతులకు రుణమాఫీ చేస్తాం ఏకకాలంలో అని చెప్పిర్రు, ఆ రుణమాఫీ ఇప్పటికీ జరగలేదు. బ్యాంకుల దగ్గరికి వెళ్తాము, కనుక్కుంటాము, తెలుసుకుంటాము, మీరు చేసే వరకు కొట్లాడతాము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మీరు మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మీకు మీరు ఒక సీఎం కుర్చీ మీద ఉన్న సంగతి మర్చిపోకుండా ఉండాలని తెలియ.